అంటే స్టమక్ తగ్గించే ఎక్సర్సైజ్లు ఒక రెండు చూపిస్తారా మీరు?
చూపిస్తానన్న.
ఈ కాలు బెండ్ కాకుండా.
నమస్తే, నా పేరు దుబ్బ వెంకట్, Edisangathi ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు ఉన్నారు Karipe Akash, gym trainer, power lifter. నమస్తే ఆకాష్ గారు.
నమస్తే.
అయితే ఆకాష్ భాయ్, మొన్న డబ్ల్యూపీసీలో మీకు మెడల్ వచ్చిందని విన్నాము. అంటే దాన్ని ఎట్లా, ఎంతమంది పార్టిసిపేట్ చేసిండ్రు, ఏం జరిగింది అక్కడ?
కాంపిటీషన్ ఇండియా నేషనల్ కాంపిటీషన్ డబ్ల్యూపీసీకి వెళ్ళి శంషాబాద్లో జరిగింది. దీంట్లో మనకి దగ్గర దగ్గర forty five members seventy five weight కేటగిరీలో వచ్చారు. దాంట్లో నాకు ఫస్ట్ ప్లేస్ వచ్చింది అన్న. అండర్ నరేష్ సూర్య క్లాసిక్లో జరిగింది ఇది.
ఓకే. అయితే మన మనది మన జిమ్ ఎప్పుడు స్టార్ట్ అయింది, ఏ ఇయర్లో స్టార్ట్ అయింది?
మన జిమ్ టూ థౌజండ్ టెన్లో స్టార్ట్ అయింది.
జిమ్ పెట్టాలన్న ఆలోచన ఎట్లా వచ్చింది మీకు?
జిమ్ పెట్టింది నేను కాదు, మా డాడీ పెట్టారు. ఆయన ఒక body builder, power lifter, weight lifter ఉండే. ఆయనకి ముందటి నుంచి జిమ్ త్రూగా చాలా అనుభవం ఉంది అందరికీ.
ఏం పేరు డాడీ పేరు, ఏం పేరు?
ఆయన పేరు కరిపే సత్యనారాయణ. ఆయన ఒక ముందటి నుంచి మిస్టర్ నిజామాబాద్ ఉండే. ఆయన త్రీ టైమ్స్ హైట్రిక్గా అయ్యారు. ఇంకోటి power lifter, A P state champion ఆయన.
ఓహో, వెరీ గుడ్. స్టమక్ తగ్గాలంటే ఏం చేయాలి?
Diet diet main important. Seventy percent diet మీద ఉంటుంది, థర్టీ పర్సెంట్ వర్కౌట్ మీద ఉంటుంది.
జిమ్ చేస్తూ ఉంటారు కదా, ముఖ్యంగా వాళ్ళు ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి?
జిమ్ చేసే వాళ్ళు మెయిన్లీ డైట్ మీద చాలా మెయిన్గా డైట్ మీద ఉంటుంది. Thirty percent workout, seventy percent diet. దాంట్లో డైట్లో గిన వాళ్ళు గిన మెయిన్లీ మార్నింగ్ లేచి హాట్ వాటర్ కానీ,
అంటే డైట్ అంటే ఏముంటుంది డైట్లో?
డైట్లో ఏముంటుంది అంటే గిన మెయిన్లీ హాట్ వాటర్ కానీ, మార్నింగ్ లేచి హాట్ వాటర్ తీసుకుంటే గిన మెయిన్లీ వాళ్ళకి బెనిఫిట్ ఉంటుంది. హాట్ వాటర్ విత్ హనీ కానీ, ఇంకోటి ఏంటంటే గిన మెయిన్లీ టిఫిన్స్ ఆపేసి స్ప్రౌట్స్ కానీ, మెయిన్లీ ఓట్స్ కానీ, ఇంకోటి నార్మల్గా రైస్ విత్ రోటీ కానీ, నైట్లో గిన రోటీ తీసుకుంటే గిన వాళ్ళకి వెయిట్ లాస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
జిమ్ చేసేవారికి ఏజ్ లిమిట్ ఏమైనా ఉంటుందా?
జిమ్ చేసే వాళ్ళకి ఏజ్ లిమిట్ లేదండి. ఇప్పుడు ఎయిటీన్ ప్లస్ తర్వాత ఎవరైనా జిమ్కి రావచ్చండి.
అంటే మన జిమ్లో హైట్ పెరగడానికి ఎక్విప్మెంట్స్ ఉన్నాయా?
హైట్ పెరిగే ఎక్విప్మెంట్స్ ఉన్నాయి మన దగ్గర. పులప్స్ పులప్స్ సైక్లింగ్ కానీ, మనకి నార్మల్లీ ట్రెడ్మిల్ కానీ, వాకింగ్కి అన్నీ చాలా ఎక్విప్మెంట్స్ ఉన్నాయి మన దగ్గర. నార్మల్లీ ఎలక్ట్రిక్స్లో కూడా ఉన్నాయి, నార్మల్గా నార్మల్లీ వర్కౌట్స్ చేసే మిషన్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్లో, ఆర్మీస్లో, గవర్నమెంట్ జాబ్స్లో చాలామంది మన జిమ్కి వెళ్ళి చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
అన్న నమస్తే.
నమస్తే.
ఇప్పుడు మనతోటి ఉన్నారంటే సత్యమన్న అని చెప్పి మ్యాక్సిమం నిజామాబాద్లో ఒక మూడు సంవత్సర మూడు టర్ములు మిస్టర్ నిజామాబాద్గా చేసిన హ్యాట్రిక్ అన్న సత్యమన్న ఈరోజు అయితే కరిపే సత్యమన్న మనతోటి ఉన్నాడు.
మ్యాట్రిక్.
మరి అన్న జిమ్కి అయితే వచ్చినాము, అన్న ఏం చెప్తాడో విందాము. అన్న నమస్తేనే, Edisangathi ఛానల్కి స్వాగతం.
నమస్తే నమస్తే. ఓకే,
అన్న చెప్పండి అన్న, మీరు అంటే ఎప్పటి నుంచి, ఏ స్టేజ్ నుంచి స్టార్ట్ చేసిన?
నేను ఫిఫ్టీన్ ఏజ్ నుంచి జిమ్ స్టార్ట్ చేసిన. Fifteen age nineteen eighty six Mister Kumar Galli body building and weight lifting championship D Satyanarayana minister డి సత్యనారాయణ మినిస్టర్ ఉన్న పీరియడ్లో నేను జిమ్ చేసి వాళ్ళ ప్రోత్సాహంతో నేను బాడీ బిల్డింగ్లో ఎంటర్ అయినా.
నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో అప్పుడు అంటే మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా జిమ్లో ఇంట్రెస్టెడ్ ఉండేనా? బాడీ మీ నుంచే స్టార్ట్?
లేదు లేదు, నేను ఓన్లీ ఆర్నాల్డ్ చూసి ఒకసారి ఆర్నాల్డ్ ఫోటో చూసిన, ఆ ఆర్నాల్డ్ ఫోటో చూసి నా బాడీ ఇంత పెద్ద సైజ్ ఏంద్రా బాబు అని మేము క్యాసెట్ చేసుకొని చూసి ఉంటుంది.
ఆహో,
క్యాసెట్ చూసి నా ఎంత పెద్ద శరీరం ఏంది అని చెప్పి ఆయన చూసిన మొత్తం ఆయన బయట చూస్తే బాడీ బిల్డింగ్ మిస్టర్ నిజాం మూడు త్రీ టైమ్స్ కొట్టిన, వరంగల్లో mister Telangana one time third place కొట్టిన వరంగల్లో.
అచ్చా, ఓకే. మూడు సార్లు మీరు మిస్టర్ నిజామాబాద్ అయింది కదా. మూడు సార్లు మిస్టర్ నిజామాబాద్ అయింది అని అంటే not a joke, అంటే చాలా హార్డ్ వర్క్ ఉంటుంది దానికి.
హార్డ్ వర్క్ చేసినాను
మరి ఎట్లా మూడు సార్లు హ్యాట్రిక్ కొట్టడం అంటే అది పాసిబుల్ కాదు. అది అది ఎట్లా అయింది మరి మీతోటి?
కాదు, అది అది ఎట్లా అంటే నా స్వయం శక్తి, మన ఒక్కటే చింతన ఎక్సర్సైజ్ చేయాలా, వెయిట్ లిఫ్టింగ్ ఏ గేమ్ అన్నా కానీ వెయిట్ లిఫ్టింగ్ అన్నప్పుడు పవర్ లిఫ్టింగ్ బాడీ మూడే ఛాంపియన్షిప్ కొట్టా. నాకు
ఇప్పుడు మీ సిక్స్టీ ఫోర్లో కూడా మీరు ఇంత ఫిట్నెస్ ఉండడానికి కారణం ఏంది? అంటే అంటే డైలీ పొద్దున మీకు అంటే ఎట్లా స్టార్ట్ అవుతుంది డే అనేది, ఎట్లా స్టార్ట్ చేస్తారు?
నేను నేను ఎర్లీగా ఎర్లీగా బాగా ఎర్లీగా లేస్తాను, ఫోర్ ఓ క్లాక్ లేస్తాను.
ఎన్ని గంటలకు లేస్తారు? ఫోర్కి.
ఫోర్ లేచి నేను నా నిత్య నిత్య అవసరం ఏమిటి నాకు టర్మరిక్ తాగడం ఒకరోజు, టర్మరిక్ పసుపు నీళ్ళు వన్ స్పూన్ తాగుతా మార్నింగ్.
అంటే పసుపు,
ఒకరోజు అల్వేరు తింటా, ఒకరోజు ఎల్లిపాయలు తింటా, ఒకరోజు అన్ని ఆల్ మసాలాలు గ్రైండింగ్ చేసుకొని లిక్విడ్ బయలు చేసుకొని ఉసిరికాయ, అల్లము, మిరియాలు, దాల్చిన చెక్క బయలు చేసుకొని నేను తాగుతా ఎర్లీగా వాటర్.
అంటే వాటర్ ఓన్లీ.
ఇది రూట్ వేరు ఉంది, నేను ఫార్టీ ప్లస్ వాళ్ళు వేరు,
Forty below forty below forty వాళ్ళే.
ఆ ఫుడ్ వేరు. బిలో ఫార్టీ వాళ్ళు ఏం తినాలి, తెల్ల శనగలు తినాలి, బీట్రూట్, క్యారెట్, పచ్చి టమాటాలు, బనానా, అపిల్స్ ఇవి తిని బాడీ బిల్డప్ చేయాలి.
ఫార్టీ తర్వాత ఉన్నవారు మరి?
ఫార్టీ తర్వాత వాళ్ళు ఈవినింగ్ ఒకరోజు మక్క గట్క, ఒకరోజు జొన్న రొట్టె, ఒకరోజు సంకటి, రాగి సంకటి, ఒకరోజు ఫ్రూట్స్ ఇవి తినాలి కంపల్సరీ. ఎంత అంటే లైట్ మోతాదులో, హెవీగా సో కాదు. మధ్యాహ్నం ఇవి తిను, నైట్లో లైట్ తిను, మార్నింగ్ టిఫిన్ చెయ్యకు, నీకు షుగరు బిగరు ఏమీ ఉండదు.
ఒకవేళ అటాక్ అయిన వాళ్ళు షుగర్ బిగర్ ఉంది, ఒకవేళ వాళ్ళు కంట్రోల్ చేసుకోవాలంటే
డైలీ మెంతులు నీళ్ళు, మెంతులు నైట్లో నానబెట్టి, జీలకర్ర మెంతులు నానబెట్టు డైలీ ఒక స్పూను నైట్లో, దాని వాటర్ మార్నింగ్ తాగు. ఫిఫ్టీన్ డేస్ నుంచి షుగర్ కంట్రోల్ అయిపోతుంది.
అంటే వాటర్ తాగిన తర్వాత కూడా అవి అవి మిగిలిన ఒలుకోవచ్చు మెంతులు జీలకర్ర అవి కూడా తినవచ్చా?
అవి తినచ్చు, అవి తినచ్చు, అవి అందులో ఏం మళ్ళీ తేనె వేసుకుని తినచ్చు.
ఓకేనా? ఇది విత్ మిషన్స్.
రైట్.